దేశ చరిత్రలో ముప్పై నాలుగు వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుందని, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకుందని రాష్ట్ర పీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు అన్నారు. siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గతంలో సోనియా గాంధీ ఇచ్చిన మాట కట్టుబడి తెలంగాణను ఎలా ఇచ్చిందో, అదేవిధంగా రాహుల్ గాంధీ వరంగల్ బహిరంగ సభలో డిక్లరేషన్ చేసిన రైతు రుణమాఫీ హామీని నెరవేర్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రతి రైతుకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ, అది ఈ రోజు నుంచి ఆరంభమైంది. ఈరోజు ప్రతి లక్ష రుణం ఉన్నటువంటి రైతుకి రుణమాఫీ చేసి ఈ నెలాఖరులో లక్షన్నర రుణమాఫీ చేస్తూ ఇచ్చినటువంటి మాట ఏదైతే రెండు లక్షల రుణమాఫీ ఏదైతే మా ముఖ్యమంత్రి గారు చెప్పారో, గౌరవనీయులు పెద్దలు మా అందరి గుండెకాయైనటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చినటువంటి మాట ప్రతి రైతుకి ప్రతి రైతుకి ఇచ్చేటువంటి రెండు లక్షల.